Hi friends, welcome back to our channel. ఈరోజు షాప్లో లంగా జాకెట్లు కుట్టినాను ఫ్రెండ్స్. మొత్తం 2 రోజుల నుంచి అయితే లంగా జాకెట్లే కుడుతూ ఉన్నాను. మొన్న అయితే శారీతో అయితే 3 లెహెంగాలు కుట్టినాను. బ్లౌజ్ పీస్ అయితే వాళ్ళు కట్ చేసింది లేదు, అందుకోసం అనేసి 3 జతల లంగా జాకెట్లు వాళ్ళకు ముగ్గురు ఉండారు, ఏడుస్తారని చెప్తే ముగ్గురు పిల్లలకి కుట్టమని చెప్పినారు. అందుకోసం అనేసి ముగ్గురికి ఆరెంజ్ కలర్ చీర అయితే ఒకటి ఇచ్చినారు. జాకెట్ అంతా కలిపి ముగ్గురికి కుట్టమని చెప్పినారు. సరే అని చెప్పేసి నేనైతే ముగ్గురికి కూడా బ్లౌజులు అండ్ లంగాలు కుట్టేస్తున్నాను. రెండుకి అయితే కంప్లీట్ అయిపోయినాయి. 2 బ్లౌజులు, 2-3 లంగాలు కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇంకొక బ్లౌజ్ మాత్రం కుట్టాల్సింది. ఇదైతే ఆ బ్లౌజ్ వచ్చి 8 years baby blouse,
ఇంకేం రాడు
blue colour blouse,
భయం.
pink colour blouse లంగా వచ్చేసి బర్త్డే బేబీకి చాలా బాగా వచ్చింది కదా.
తెచ్చుకోతుంది మా రాడు పొద్దున్న
బార్డర్తోనే నేనైతే లంగా బుట్టలు పెట్టాను, బాగుంటుంది అనేసి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది, కుచ్చుకోకుండా. లోపలైతే వేరే లాగా పెట్టినాను కుచ్చుకోకుండా.
అని మే
ఇక్కడ చూడండి, 2 బార్డర్స్ అయితే జాయింట్ చేసినాను. అది 2 బార్డర్స్ ఎందుకు జాయింట్ చేయాల్సి వచ్చిందంటే చిన్న పాపకైతే క్లాత్ తక్కువైతే వచ్చింది.
లేమే ఎంత 8 అయిపోతుంది.
మనం ఒక చీరతో 2 అయితే అయినా కుట్టగలం కానీ 3 కుట్టలేం కదా, చాలా తక్కువ వచ్చేసింది.
నువ్వు పోవాలా?
అందుకనేసి బార్డర్ రెండు వైపులా ఒకే బార్డర్ రావడం వలన నేనైతే
నువ్వు అక్కడ వాళ్ళ మిషన్ కల్లా రాడ్లు కుదురుకున్నారు.
చిన్న పాపకు కూడా అయితే కుట్టగలిగాను, లేకపోతే కుట్టలేనేమో. చూడండి, ఈ 2 జతలు చిన్న ఒకే వయసు పిల్లలవి, చాలా బాగున్నాయి. మా ఛానల్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.
కాలు ముక్కుంటుంది.